srikakulam నగరంలోని ఎన్టీఆర్ మున్సిపల్ హైస్కూల్లో ఎంపీ ల్యాండ్స్ నిధులతో నిర్మాణంలో ఉన్న తిలక్ హాల్ను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పరిశీలించారు. యాభై లక్షలతో ఆడిటోరియం నిర్మాణం జరుగుతుందని, మిగిలిన నిధులను కూడా సమకూర్చి త్వరలోనే ప్రారంభిస్తామని కేంద్ర మంత్రి తెలిపారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి naralokesh ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థ చాలా ఉన్నతంగా ఉందన్నారు. యూనిఫాము, బ్యాగులు, మధ్యాహ్న భోజనం, భవనాల విషయంలో ఆయన మార్కు చూపిస్తున్నారని తెలిపారు. ఈ పాఠశాల చరిత్ర చాలా గొప్పది, దీనిని మరింత అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారు. ఇక అనంతరం పాఠశాలకు దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు.
అత్యంత చరిత్ర కలిగినటువంటి ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్లో ఉన్నాం. ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో స్టార్ట్ అయినటువంటి స్కూల్ ఇది. అంటే సుమారు ఈ వచ్చే సంవత్సరంలో నూట డెబ్బై సంవత్సరాల వరకు పూర్తి చేసుకుంటున్నాం. అంత పురాతనమైనటువంటి స్కూలు ఈ జిల్లాలో ఎక్కడ కూడా లేదు. మొట్టమొదటి స్కూల్గా అవతరించినటువంటి ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ని మరింత డెవలప్ చేయాలనే ఆలోచనతో గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ అనేక కార్యక్రమాలు చేపట్టాం. అందులో ఒక మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ ఉన్న అలమ్నై స్టూడెంట్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేసింది, ఇంత చరిత్ర ఉన్న స్కూల్లో ఒక మంచి ఆడిటోరియం కూడా ఉండాలి, అది ఉన్న స్టూడెంట్స్కి లేకపోతే అదర్ ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్కి, సెమినార్స్కి అన్నిటికీ కూడా ఉపయోగపడే విధంగా మంచి హాల్ ఒకటి నిర్మించాలనంటే గతంలో ఎంపీ నిధుల నుంచే యాభై లక్షలు ఖర్చు పెట్టి తిలక్ హాల్కి ఆ రోజు శంకుస్థాపన చేశాం. ఈరోజు వర్క్ సగం వరకు వచ్చింది. దాన్ని కంప్లీట్ చేయడానికి మున్సిపల్ ఫండ్స్ నుంచి కూడా టైఅప్ చేసి వీలైనంత త్వరగా తిలక్ హాల్ని అత్యంత సుందరంగా తయారు చేయడానికి చర్యలు కూడా చేపడుతున్నాం. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. దానితో పాటు అలాగే ఈ స్కూల్ని ఈరోజు వచ్చిన తర్వాత వాతావరణం చూస్తే ఇంకా ఎంతో పొటెన్షియల్ ఉంది స్కూల్లో. ఆ పొటెన్షియల్కి అనుగుణంగా పిల్లలకి కూడా మంచి ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫెసిలిటీసు అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయాలని స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యాను. చాలా బాగా చదువుతున్నారు, మంచి తెలివిగా ఉన్నారు, వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఈరోజు మన విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ అన్న గారు చేస్తున్నటువంటి రిఫార్మ్స్ ఏవైతే విద్య పరంగా ఉన్నాయో, కొత్త కరికులం తీసుకొని రావడం, అలాగే మరి యూనిఫామ్స్ కానీ, వాళ్ళకి బ్యాగ్స్ కానీ, నోట్బుక్స్ కానీ, లేకపోతే మిడ్ డే మీల్స్ కానీ, ఇలా ప్రతి దాంట్లో కూడా ఒక మార్పు తీసుకొని వచ్చి ఎడ్యుకేషన్కి టాప్ ప్రయారిటీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవ్వగలుగుతున్నాం. మరి దానితో పాటు ఈ యొక్క స్కూల్ మీద ఇంకా ఫోకస్ పెట్టి ఏం చేయాలని పిల్లలకు కూడా కొన్ని సజెషన్స్ అడిగితే వాళ్ళు కూడా కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, స్కూల్ ప్లే గ్రౌండ్ కానీ వీటన్నిటి గురించి కొన్ని సజెషన్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా చేశాం.